Hi friends, welcome to maheshkasa channel. ఈరోజు నేను మరొక లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అదేంటంటే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు ఏప్రిల్ నెల జీతం తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారము అన్ని జీతాల బిల్లు గ్రీన్ ఛానల్లో ఉన్నట్టు మనకు సమాచారం అందుతుంది. ఈ ఇమేజ్ని చూడండి, ఒక బిల్లు పెండింగ్ అని చూపిస్తూ ఉంది. ఆ పెండింగ్ అని మనం టచ్ చేస్తే ఇన్ గ్రీన్ ఛానల్ అని వస్తూ ఉంది. అంటే అన్ని బిల్స్ గ్రీన్ ఛానల్ ఉన్నట్టు మనకు సమాచారం అందుతుంది. కాబట్టి దాదాపు నైంటీ ఎయిట్ పర్సెంట్ బిల్ అన్నీ కూడా గ్రీన్ ఛానల్ ఉన్నట్టు మనకి సమాచారం అందుతుంది. అయితే మరొక ముఖ్యమైన సమాచారం ఏంటంటే, పెన్షనర్లు మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ను ఎస్టీఓ గారికి ఇచ్చి ఇచ్చిన వారికి మాత్రమే బిల్లు ఎస్టీఓ గారు అప్రూవ్ చేసి ఉన్నారు. ఎస్టీఓ అప్రూవ్ చేసిన బిల్స్ అన్నీ కూడా ఏప్రిల్ నెల పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతుంటాయి. ఎవరైనా బిల్లు పే స్లిప్స్ డౌన్లోడ్ కాదంటే ఎస్టీఓ గారు మీ బిల్ని అప్రూవ్ చేయలేదని అర్థం ఫ్రెండ్స్. అప్పుడు మీరు ఎస్టీఓ గారిని కలిసి మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని ఇచ్చి మీ బిల్ని అప్రూవ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను friends. Okay, thank you watching my channel maheshkasa. Please subscribe my channel maheshkasa.